మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
స్నేహపురి కాలనీలోని వెంకటేశ్వర టెంపుల్కు హిందూవాహిని ఛానల్ వచ్చాము. ఇక్కడ మరిన్ని విషయాలు గురుగారు, ఇవాళ వైకుంఠ ఏకాదశి సందర్భ దాని విశిష్టత ఏందో మీరు తెలియపరచండి సార్.
ఈరోజు వైకుంఠ ఏకాదశి అండి. దీనినే ముక్కోటి ఏకాదశి అని కూడా అంటారు. మరి ముక్కోటి ఏకాదశి పర్వదిన సందర్భంగా వైకుంఠంలో 3 కోట్ల మంది దేవతలు కూడా చక్కగా దర్శనాన్ని ఇస్తారట.
దేవుడిని నచ్చుకోకు.
మరి ఈరోజు వైకుంఠంలో ఉండేటువంటి శ్రీ మహావిష్ణువు మన యొక్క భక్తుల యొక్క కోరిన కోరికలన్నీ నెరవేర్చాలనే ఉద్దేశంతో, స్వామివారి యొక్క ఆశీస్సులు మనందరికీ అందజేయాలనే ఉద్దేశంతో స్వామి ఈరోజు వైకుంఠ ఏకాదశి పర్వదిన సందర్భంగా ఈరోజు మనందరికీ కూడా ఆయన దర్శనం జరుగుతుంది. మరి మన స్నేహపురి కాలనీలో ఉండేటువంటి శ్రీ పద్మావతి గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో ఈరోజు ప్రాతకాలము 3 గంటలకు స్వామివారి యొక్క ఉత్తర ద్వార దర్శనం జరిగింది. అదేవిధంగా కూడా ఇప్పుడు సుమారు 10 గంటలు 11 గంటలు జరుగుతోంది. అయినప్పటికీ కూడా భక్తుల యొక్క ఆనందము, భక్తి విశ్వాసము, భక్తి పారంపర్య ఏమీ కూడా తగ్గకుండా ఇంకా స్వామివారిని కనులారా తిలకిద్దాము, స్వామివారి దివ్య మంగళ విగ్రహాన్ని కనులారా వీక్షిద్దాము, ఆయన యొక్క కృపా కటాక్షాలు తిలకిద్దామనే ఉద్దేశంతో భక్తులందరూ కూడా ఎంతో శ్రమ ప్రమాదాలకి సహించి ఓర్మితో ఇక్కడ వచ్చి ఉన్నారు. మరి మా కమిటీ వారందరూ కూడా చక్కగా వచ్చిన భక్తులకు ఏ విధమైన అసౌకర్యం కలగకుండా ఉండాలని అంత చక్కగా ఏర్పాట్లు చేశారు. జయ శ్రీమన్నారాయణ.
ఎంతమంది భక్తులు వచ్చారండి ఇప్పటి?
ఇప్పటికి ఇంచుమించు 6000 మంది భక్తులు వచ్చారండి. ఇంకా సాయంత్రం వరకు కూడా మరొక 6000 మంది రావాలని మేము అనుకుంటున్నాం. లాస్ట్ ఇయర్ బట్టి చూస్తే ఈ ఇయర్ కూడా బాగా ఇయర్ వైజ్ ఈ టెంపుల్ బాగా డెవలప్ అవుతుంది. కాబట్టి ఈ సంవత్సరం కూడా సుమారు మరొక 3000 మంది భక్తులు విశేషంగా వస్తారని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
ప్రస్తుతానికి మనం వెంకటేశ్వర స్వామి టెంపుల్లో ఉన్నాము. స్నేహపురి కాలనీ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో ఉన్నాము. ఇక్కడ విశిష్టత గురించి మనం చైర్మన్ గారిని తెలుసుకుని రెండు మాటలు
జై శ్రీమన్నారాయణ అండి. ఇవాళ ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనం ద్వారా స్వామివారిని లోపలికి తీసుకోవడం జరిగింది. ఉత్సవమూర్తులు మన పక్కన వేంచేస్తున్న ఉత్సవమూర్తుల్ని ఉత్తర ద్వారం ద్వారా మనం లోపలికి తీసుకోవడం జరిగింది. ఇప్పటి వరకు సుమారు 6,000 నుండి 7,000 మంది భక్తులు లోపలికి వచ్చి స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఏడాది మేము చేస్తున్నాము. కానీ పూర్వాశ్రమంలో ఈ దేవాలయానికి ఉత్తర ద్వారం లేదు. కొత్తగా ఈ సంవత్సరమే ప్రారంభం చేశాము. కాబట్టి భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని స్వామివారిని దర్శించుకోవడానికి వస్తున్నారు. నాకు తెలిసి సాయంత్రం లోపల ఇంకో 6,000 మంది కూడా ఖచ్చితంగా వస్తారు. కాబట్టి ఈ దేవాలయము స్నేహపురి కాలనీలో వేంచేసిన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయము దినదినాభివృద్ధి చెందుతూ గత ఏడాది కన్నా ఏడాది ఇంకా అభివృద్ధిలోకి వచ్చింది. భక్తుల యొక్క సహాయ సహకారాలు వలన ఈ దేవాలయం ఎంతో అభివృద్ధి చెందిందని చెప్పడానికి నేను వెనకాడను. జై శ్రీమన్నారాయణ. అదేవిధంగా హిందూ వాహిని అనే ఛానల్ని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. మేము కూడా సబ్స్క్రైబ్ చేసి చూస్తాం.
నిర్మాణం కొరకు 92లో మన శారదాపీఠం శంకరాచార్య గారితో కొబ్బరికాయ కొట్టేయడం జరిగింది. అటు తర్వాత క్రమేణా ఈ గుడిని చిన్నగా మొదలుపెట్టి 90 వరకు పూర్తి చేయడం జరిగింది. 98లో ఇది కంప్లీట్ అయ్యి కొద్ది రోజులు ఆగిపోయింది. దాని తర్వాత దాన్ని మేము అప్పుడు విగ్రహాలు కంచిపీఠం దగ్గర చేయించాము, గణపతి దగ్గర. ఆ విగ్రహాలు తీసుకొచ్చేసి ధాన్యంలో లోపల పెట్టిన తర్వాత ఏవి కూడా అడ్డంకులు లేకుండా తొలగిపోయి మంచి స్పందన వచ్చి మేము ప్రతిష్ట చేయడానికి కూడా ఖర్చులకు డబ్బులు లేకపోతే కూడా అన్నీ కూడా స్వామివారు తెప్పించుకున్నాడు. చాలా బాగా జరిగింది. అప్పటి నుంచి స్వామివారి ప్రతిష్ట అయిపోయిన తర్వాత క్రమేణా ఆంజనేయ స్వామి టెంపుల్ కట్టించాము. ఆంజనేయ స్వామి టెంపుల్ కట్టినాక ఒక 2-3 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ శివాలయము, అయ్యప్ప, అమ్మవారు వీళ్ళందరినీ కూడా ప్రతిష్ట చేయడం జరిగింది. కట్టి ఇవి క్రమేక్రమేణా గుడిని మంచి వృద్ధిలో తీసుకొస్తూ మేము కష్టపడ్డది అంతా ఇప్పుడు చెప్పుకుంటే ఇది కాదు, కానీ మాత్రం దేవాలయం సమగ్రంగా మంచిగా జరుగుతుంది, బాగా ఇదవుతుంది. మేము దీన్ని ఫస్ట్ ఉండి తీసినప్పుడే గవర్నమెంట్ వాళ్ళు తీసుకోవడానికి ప్రయత్నం చేశారు 2001లో. అయితే మేము ఇది కంచి కామకోటి పీఠానికి ఇచ్చేసాము. అప్పటి నుంచి కూడా వాళ్ళ సహకారంతో ఇది ఇప్పటి వరకు బాగానే జరుగుతూ వస్తుంది. ఇప్పటికి కూడా తిరుపతిలో ఏ రకంగా చేస్తున్నామో అదే రకంగా ఇక్కడ అన్ని కార్యక్రమాలు కూడా సక్రమంగా మంచిగా తీసుకొని భక్తి శ్రద్ధలతో భక్తులు కూడా బాగా సహకరించి మాకు అయినంత కోఆపరేషన్ ఇస్తున్నారు అందరు కూడా. మా మహిళా సోదరుమణులు కానివ్వండి, ఈ విలేకర్స్ కానివ్వండి, తర్వాత అందరూ కూడా మాకు పని వాళ్ళు కానివ్వండి, అందరూ కూడా బాగా భక్తి శ్రద్ధలతో పనిచేస్తున్నారు. కాబట్టి మేమంతా ఇప్పుడు ఫౌండర్ చైర్మన్గా నేను ఉన్నాను.
మొదటి నుంచి కూడా. తర్వాత ఒక 12 సంవత్సరాలు చైర్మన్గా ఉన్నాను. 12 సంవత్సరాల తర్వాత కంచి పీఠాధిపతి చెప్పాడు, ఒక 2-2 ఇయర్స్ మిగతా మెంబర్స్ కూడా ఇస్తే బాగుంటుందని. ఆ 2-2 ఇయర్స్ ఇస్తూ మిగతా వాళ్ళని తీసుకొస్తూ వాళ్ళతో కూడా కార్యక్రమాలు చేయిస్తూ సక్రమంగా మంచిగా చేస్తూ వస్తున్నాము. ఇవన్నీ కూడా భక్తులకు లడ్డు కానీ ప్రసాదం కానీ ఇవి కానీ మేము ప్రతి శనివారం కూడా భోజన కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. ఇక్కడ భక్తుల కోరిక మేరకు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు సార్ భోజనం?
భోజనాలు మాత్రం మేము ఒక 6 months 7 months అయ్యింది. అంతకుముందు మామూలుగా అయితే ఇటువంటి కార్యక్రమాలు అయినప్పుడు ఇది చేస్తుంటే, కాకపోతే ఏంది 2-4 తడవలు మాత్రం శ్రీరామనవమి ఒకటి, కళ్యాణం ఒకటి, సంక్రాంతి, తర్వాత అంత తర్వాత మళ్ళీ ఒకసారి 4 సార్లు మాత్రం మొత్తం భోజనాలతో యుక్తంగా స్వామివారి కళ్యాణం అయినప్పుడల్లా భోజనాలు ఎంతమంది వచ్చినా కూడా భోజనాలు పెడుతూ ఇది చేస్తున్నాం. ఇప్పటి వరకు మాత్రం సహాయశక్తులు తీసుకొని వెళ్తున్నాము. ఇట్లాగే భగవంతుని ఆశీస్సులు ఉంటే ఇంకా ముందుకు తీసుకెళ్ళి ఇంకా కళ్యాణ మండపం కింద ఉంది, అది కాకుండా దానికి తోడుగా భోజనాలకు కూడా పక్కకు కట్టించాలని చెప్పేసి అనుకుంటున్నాను. అది కూడా చేస్తానని చెప్పేసి వీళ్ళందరి భక్తుల ముందర చెప్పుకోవడం జరుగుతుంది.
ఇప్పటికి వేల మంది భక్తులు వస్తున్నారు, ఇంకా వస్తూనే ఉన్నారు.
అవును, వస్తూనే ఉన్నారు
వాళ్ళకు ఎలాంటి ఏర్పాట్లు చేశారండి?
వాళ్ళు రావడానికి సౌకర్యాలు. ఇప్పుడు ఇటువంటిది వచ్చిందనుకోండి, మా దగ్గర ఏది ఇప్పుడు వైకుంఠ ఏకాదశి ఉంది, వాళ్ళకు ఉత్తర ద్వార దర్శనం అనేది చేపించాము. ఇంతకుముందు కూడా అట్లే చేస్తూ వచ్చాము. వాళ్ళ క్యూ లైన్లు కానివ్వండి, ఇది కానీ క్రమేణా కానివ్వండి, వాళ్ళకి అందుబాటులోనే అర్చన టికెట్లు కూడా అందుబాటులో పెట్టి అక్కడ కూడా మనుషులు పెట్టి మేము వాలంటీర్లను తీసుకొని వాళ్ళందరికీ వచ్చిన వాళ్ళకు కూడా అన్ని సౌకర్యాలు ఎటువంటిది కూడా వాళ్ళు నిలబడి బాధలు పడే అటువంటిది మాత్రం చేయట్లేదు.
వెంటనే హిందూ వాహిని ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని ఇందులో అప్లోడ్ చేసే వీడియోలను లైక్, కామెంట్ అండ్ షేర్ చేస్తూ ఉండండి.